రాకడకు సిద్ధపడ సిద్ధపడడం అలాగే అనేకులకు రాకడను గురించి చెప్పడం చాలా కష్టం అన్నారు అయ్యారు. చాలా కష్టం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఇది చాలా కష్టం అబ్బాయి అన్నారు. రాకడను గురించి చెప్పడం, మరి చెప్తే నమ్మటం అనేది చాలా కష్టం. దైవజనులు ఈ పాఠం చెప్తూ నాలుగు పురుగుల గురించి చెప్పారు. నాలుగు పురుగులు అంటే ప్రియమైన వాళ్ళరా, పురుగులు అంటే పురుగులు కాదు, కానీ పురుగు స్వభావం ఎలాగా అనే దాని గురించి చెప్తూ మొదటి పురుగు అంటే ఒక నాలుగు పురుగుల గురించినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ అయ్యగారు అన్నారు, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న తర్వాతట ఆ మనిషి అనుకుంటాడంట, ప్రభువా నేను రాకడకు సిద్ధపడగలనంటావా? పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నాక నీకు వచ్చేటటువంటి సందేహం ఏంటంటే, అయ్యా నేను రాకడకు సిద్ధపడగలనా అనేటటువంటి పురుగు ఒకటి మైండ్లో అలా అలా మెదులుద్ది. మెదలంగానే ఏమైపోద్ది? అప్పుడు అన్నారు, సిద్ధపడుటలో తగ్గిపోతావు అన్నారు అయ్యగారు. సిద్ధపడేదంటో తగ్గిపోతావు. రెండవదిగా చూస్తే మరొక పురుగు గురించి చెప్తూ అన్నారు, సిద్ధమైన తర్వాతట సిద్ధపడ్డావు, ఆత్మను పొందుకున్నావు, రాకడకు సిద్ధపడ్డావు. సిద్ధపడిన తర్వాత అనుకుంటావంట ఏమని అంటే, అసలు రాకడ వరకు ఉంటానంటావా అని మరొక పురుగు మన మైండ్లో మెదులుద్దంట. కాబట్టి ప్రియమైన వారు, ఇటువంటి సందేహింపజేసే పురుగు తొలిచి తొలిచి ఏమీ తోచకుండా చేసిద్దంట. అమ్మా రెండవ పురుగు ఆ విధంగా, నేను రాకడ వరకు ఉంటానా అసలు, ఏమో ఆయన ఎప్పుడు వస్తాడో నేను ఎప్పుడు పోతాను అనే తలంపు రెండవ పురుగు. మూడవదిగా చూస్తే ఏదో ఒక పాప శోధన రాగానే, ఏదన్నా ఒక పాప శోధన రాగానేనంట ప్రియమైన వారులారా, ఇక జయించలేము, ఈ పాపాన్ని మనం జయించలేము, ఇది నాలో పాతకపోయింది, ఈ పాపాన్ని నేను జయించలేను తలంపుతోనే ప్రియమైన వారులారా అది ఇంకా భయంకరమైన స్థితిలోనికి వెళ్ళి ఆ పురుగు ఇంకా తుడిచేస్తుంది. పాప శోధన రాగానే, దేవా నా పాపాన్ని పరిహరించయ్యా, ఇదిగో నేను రాకడకు సిద్ధపడుతున్నానయ్యా, నాలోకి వచ్చి నీ పాప శోధన తీసేయ్యా అని నువ్వు ప్రభువుని అడగాలి. కానీ దాన్ని బట్టి ఇంకా కుంగిపోతే ఏమైపోద్ది అంటే ఇంకా భయంకరమైన స్థితిలోనికి వెళ్ళింది. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఇంకొక పురుగు, నాలుగో పురుగు గురించి చెప్తూ అయ్యగారు అన్నారు, అయ్యో నేను మనిషిని, నేను కొన్ని శోధనలే జయిస్తాను, అన్ని శోధనలు నేను జయించలేనయ్యా.
ఏంటంట? నేను మనిషిని, నేను కొన్ని శోధనలే జయిస్తాను, అన్ని శోధనలు నేను జయించలేను, నేను ఎప్పుడు కూడా అన్ని శోధనలు జయించలేనయ్యా, అన్ని శోధనలు జయించాలంటే నా వల్ల కాదయ్యా, ఇన్ని శోధనలు అయితే నేను ఎట్లు జయిస్తాను అని చెప్పి అనుకుంటా ఉన్నావు. నీకు పరిశుద్ధాత్మ శక్తి అసలు నీలోనికి వస్తే నువ్వేం చేస్తా ఉన్నావంటే ప్రియమైన వాళ్ళారా, దోషపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు అన్నారు అయ్యారు. దోషం. పరిశుద్ధాత్మ శక్తి నీలోనికి వచ్చిన తర్వాత ప్రియమైన వాళ్ళారా, ఆయన వల్ల శక్తి పొందిన తర్వాత చూడండి, అలాగు అంటేనంట అది దేవదూషణ అన్నారు దైవజనులు. పరిశుద్ధాత్మ శక్తి నీలోకి వచ్చింది, శోధనలు వస్తా ఉన్నాయి. దేవా ఈ శోధనలో ఇదిగో జయించడానికి నాకు శక్తి దయచేయ్యా అని అడగాలి. కానీ అబ్బో నేను ఈ శోధనలు జయించలేకపోతున్నానయ్యా, నా వల్ల కాదయ్యా, నీకు నమస్కారం అయ్యా, నేను ఉండలేనయ్యా, నాకు ఈ శోధనలే వద్దయ్యా అంటే నువ్వు దేవదూషణ చేస్తా ఉన్నావు అన్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఒకవేళ అటువంటి మరి విధానంలో ఉంటే ప్రభువుని అడగాలట, దేవా నీ పరిశుద్ధాత్మ శక్తి మాకు దయచేయ్యా, ఈ యొక్క మా తలంపులను చెడగొట్టే ఈ సందేహం అనే పురుగులను పూర్తిగా నాశనం చేసేయ్యా అని చెప్పి ప్రియమైన వాళ్ళని అడిగితే, నాకు సిద్ధపడే శక్తి దయచేయమని అడిగితే ప్రభు తప్పకుండా దయచేస్తాడు అబ్బాయి అన్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళ మనం గమనించినట్లయితే